ప్రధానంగా మీరు నాకు పరిచయమైన దగ్గర నుంచి చూస్తే నాకు ఒక డౌట్ ఉండేది, అన్నను ఎప్పుడు కలవాలా, ఇది ఎప్పుడు అడగాలా అని ఉండేది. ఈ ఈ గద్దర్ అని ఎందుకు ఎట్లా వచ్చిందన్న? ఎందుకంటే దాని మీద కొంచెం కాంట్రవర్సీ కూడా అయినాయి.
అన్నా దీని విషయం మీరు మీరు మంచి క్వశ్చన్ వేశారు. అంటే నేను మీకు తెలుసు, నేను ఊర్లో, మాది చండూరు మండలంలో గుండ్రపల్లి, మన నల్గొండ జిల్లాలో గుండ్రపల్లి అనే ఊరు నాది.
అవును,
నేను గద్దరన్న క్యాసెట్లు కొనుక్కొని మా ఇంట్లో కూడా టేప్ రికార్డ్ లేనప్పుడు పక్కింట్లో తీసుకొని పోయి అవి విని ఆ పాటల్ని వింటూ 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 నేను చదువునే వదిలేసి ఏదో పోయినామంటే పోయినా వచ్చినామంటే వచ్చినా కానీ నాకు అంటే స్కూల్లో కూడా ఏ పాటలు అట్లే అట్లా సాధన చేస్తూ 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 నేను సెవెంత్ ఎయిత్ నైన్త్ టెన్త్ వరకు అట్లే ఆ పాటల్ని పాడుతుంటే స్కూల్లో ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఏదైనా అయినప్పుడు పాడుతుండేది.
స్కూల్లో వాడుతుంటివా అన్న పాట?
అంటే అప్పుడు పాడడం తప్పు అన్న విషయం కూడా నాకు తెలియదు. అంటే ఇప్పుడు అట్లాంటి ఇప్పుడు ఇప్పుడు జెండా వందన కార్యక్రమం ఉంటే ఈ గద్దరన్న ఎర్ర జెండా పాటలు పాడదు వాళ్ళు ఉండే ఈ వాడదు ఈ పాటలు పాడుతుండే అనేది ఆ రోజుల్లో నాకు ఐడియా లేదు, ఈ తప్ప నాకు ఏ రావు అప్పుడు.
ఓకే
ఆ సందర్భము దాని తర్వాత నేను బ్రతుకు తెరువుకని నేను కోమటిరెడ్డి గారితో పనిచేయడానికి అప్పుడు నల్గొండ రావడం, అంటే అప్పుడు నేను బ్రతుకు తెరువుకని నేను చకిలం శ్రీనివాసరావు గారి దగ్గరికి వస్తాను.
ఓకే
అక్కడికి వచ్చి అక్కడ కూడా ఇవే పాటలు పాడు. అంటే నేను ఎక్కడ డ్రైవర్గా ఫస్ట్ జీవితం స్టార్ట్ చేసినా కూడా ప్రజలకు దగ్గర కావాలి, నాకు ప్రతిభ ఉందని తెలవాలి, అంటే ఓహో వీడు చాలా బాగా పాడుతుండు, మనవడే కదా చిన్నోడు అని అందరూ బాగా చూసుకోవాలని నేను ఈ గద్దరన్న పాటలను అక్కడక్కడ పాడి వినిపిస్తుండేది. అంటే నాకు వేదికలు కూడా అట్లా వచ్చాయి. చకిలం అంటే ఒక వేదిక ఉంటుంది, ఒక లీడరు, ఒక ఎక్స్ఎంపీ అట్లా పాడడము.
వచ్చే ఓకే.
తర్వాత బిఎన్ రెడ్డి గారితో రావడము, ఇక్కడ హైదరాబాద్లో రవీంద్ర భారతిలో పాడడము.
బిఎన్ రెడ్డి గారితో కూడా.
అప్పటి వరకు గద్దరన్న లెక్క పాడుతుండు పాడుతుండు అనేవాళ్ళు, అది ఓకే. కానీ నల్గొండకు వచ్చిన తర్వాత మళ్ళీ కోమటిరెడ్డి గారితో నేను నైంటీ నైన్లో రావడం, ఆ టెన్ ఇయర్స్ నైంటీ నైన్ నుంచి టూ థౌజండ్ మధ్యన ఆ గ్యాప్లో నన్ను వేదికల మీద పాడుతున్నప్పుడు ఎవరో వేదిక మీద నన్ను పిలవడం, nalgonda gaddar narsanna ఇప్పుడు వచ్చి మంచి పాట పాడాలని అట్లా అనడం, అంత అంత ఒక ముప్పై నలభై వేల మంది ఉన్నారు కదా అక్కడ, అందరికి తెలవడము.
అరే
దాని తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత, అంటే ఆ మీటింగ్ తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత వార్త, అప్పుడు వార్తా పేపర్ ఉండే, వార్తా పేపర్ ఇప్పుడు సాక్షి, అప్పుడు వార్తా పేపర్, ఎవరి సోషల్ మీడియా లేదు.
మూడు రోజుల తర్వాత. ఓకే, అవునవును, సోషల్ మీడియా లేదు.
వార్తా పేపర్లో ఎవరి గద్దరు ఏంటి ఆ కథ, కడగండ్లు కన్నీళ్ళే ఈయన గలదారులు అని చెప్పేసి పెద్ద ఎత్తున నా గురించి ఒక హాఫ్ పేజ్ రాశారు అప్పుడు.
ఓ
అప్పుడు ఎవరు ఈయన ఏంది ఏం కథ అని హిస్టరీ ఇట్లా గద్దర్ పాటలు గద్దర్ అన్న సాంగ్స్ ఇట్లా పాడుతున్నది అట్లా. అది ఉమ్మడి జిల్లా అప్పుడు నల్గొండ టౌన్ వరకు అట్లా అట్లా అన్నారు, అట్లా అయిపోయింది. అట్లా అసలు అక్కడ నా పేరు నర్సిరెడ్డినే, ఇప్పటికీ నర్సిరెడ్డి, నా ఆధార్ కార్డు నర్సిరెడ్డి, నన్ను నేను నన్ను నర్సిరెడ్డినే ఉంటాను నేను.
మీరు తెచ్చిపెట్టుకున్నది ఏం కాదు.
nalgonda gaddar nalgonda gaddar అని ఇప్పుడు ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది.
అవును, తెలిసిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు మీరే ఉండరు నర్సన్న నల్గొండ గద్దర్ గలం అని ఏదో ఒకటి మీరు ఆప్షన్ పెట్టింది అయితే ఇప్పుడు ఇప్పుడు నా వీడియో ఎవరు చూడరు నర్సిరెడ్డి అంటే.
అవును, అంటే కొంతమంది ఆయన గద్దర్ ఎందుకు అవుతాడు?
అంటే నేను గద్దరన్న త్యాగాలకు నాకు సంబంధం లేదు, ఆయన ఉద్యమాలకు సంబంధం లేదు. నేను చాలా ఇంటర్వ్యూస్ చెప్పాను, చాలా వేదికల మీద కూడా చెప్పాను. ఆయన పోరాటం వేరు, ఆయన వచ్చిన దారులు వేరు, ఆయన బతుకున్న ఆయన చేసిన పోరాటాలు ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు.
అవును.
గద్దరన్న కూడా అట్లా అనుకుంటే లాస్ట్ మూమెంట్లో నాకు ఒక two one year back one and two years back కలిసినప్పుడు, అరే బాగా పాడుతున్నావురా బిడ్డ, దన్సు మస్తు పాడుతున్నావురా, నీ గొంతు బాగుంది, ఇట్లనే పోరా. మేము చిన్న
అంటే ఇప్పుడు ఈ పాటలన్నీ పాడుతున్నాడు. నల్గొండ గద్దర్ అంటే ఈడే. ఇప్పుడు మనం పాడినది కానీ ఏది కానీ ఇప్పుడు నన్ను కన్నా తొలలారు ఒకటి ఆల్రెడీ పాట చేసినాం అనమాట.
అదే పాడు.
ఆ పాట
నన్ను గన్న తల్లులారా, నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార, నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార, పోటనై వస్తున్నానమ్మో ఓయమ్మాలార, పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలార.
మనం దాంచుకొని పోతున్నాం.
అక్కడ ఆయన పాటే ఆయనకి వినిపించినావు కదా అని ఒకటి, అది ఒకసారి వాడు
ఏమంటే ఆ రోజులు అటు చేసిన. అవునవునవును, గద్దరన్న పాటే గద్దరన్నకి వినిపించాను.
వినిపించింది.
భారతదేశం భాగ్యసీమరా, ఖనిజ సంపదకు కొదువలేదురా, బంగారు పంటలు భూములున్నాయి, సావు ఎరగని జీవనదులు అంగొట్లో అన్ని ఉన్నను అల్లుని నోట్లో శని ఉన్నట్లు, సకల సంపదలు గల్ల దేశమున దరిద్రమెట్టుందో నాయన, దరిద్రమెట్టుందో నాయన, పెద్ద పెద్ద భూస్వాములే మర తిమ్మిని బొమ్మిని చేసినారు రా, సెంటు భూమి సైజారకుండా నాకు కానక్క పిల్లి పేరు నా లెక్కలు రాసి సేతులెత్తినరు. ప్రభుత్వమేసిన లెక్కల తీరున దేశంలోని సాగు భూములు ఎనభై కోట్ల ఎకరాలున్నాయి. రైతు దేశమున రైతు బిడ్డకే భూమి లేదు ఎట్లో నాయన, సెల్లలారవో తమ్ముల్లారా, కూలి తండ్రులారో నాయన, కలారవో ఎమ్మల్లారా, రైతు బిడ్డలారో నాయన, ఈ దేశం మీద సంపద మీదే మీరే ఏలుకొండో నాయన. అమెరికా వాడు అనుభామంటే రష్యా వాడు న్యూట్రాన్ అండు ఆయుధాలను కొన్న రాజ్యములు యుద్ధం చెయ్యక నిద్దురపోవు, దోపిడు యుద్ధం మా పనికి మీరు సిద్ధం గండర్రో. గద్దరన్న పాటల్ని ఇట్లాంటి నీ చిన్నప్పుడు ఇట్లాంటి పాటలు విని
సరే, అయ్యా అన అనర్గళంగా నోటికి వాడేటట్టు అన్న మొత్తం.
గద్దరన్న పాటలు అన్నీ నాకు కొంచెం నోటికే ఉంటాయి, ఎందుకంటే అన్న దాని మీద నేను సాధన చేసి వచ్చా కాబట్టి అట్లా నడుస్తుంది.
చి
తర్వాత నేను చాలా సాంగ్స్, అరుణోదయ సాంగ్స్ వినడం, మళ్ళీ నేను డ్రైవర్గా పనిచేస్తున్నా కాబట్టి ఎమ్మెల్యేస్ ఎంపీస్ కార్లలో వాళ్ళ డెక్ ఉంటుంది కదా కార్ల, టేప్ రికార్డ్ పెట్టుకోవడానికి సీడీలు కొనుక్కొని వినడం, విమలక్కయ్య కానీ గద్దరన్నయ్య కానీ, ఇక అప్పుడు తర్వాత అరుణోదయ పాటలు అట్లా కొంచెం సాధనతో వచ్చింది గొంతు.
అవునవును.
అంటే వాళ్ళ మాదిరి నేను పాడాలని ప్రయత్నం చేసినప్పుడు నా గొంతు నాకు ఉంటుంది కదా అది.